టూ వీలర్ని ఢీకొట్టిన గ్రానైట్ లారీ. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం మార్టూరు జాతీయ రహదారి మీద మార్టూరు మండలం జొన్నతాలి సర్వీసు రోడ్డులో జొన్నతాలి నుండి మార్టూరు వస్తున్న టూ వీలర్ను మార్టూరు నుండి గ్రానైట్ లోడుతో వస్తున్న గూడ్స్ లారీ ఢీకొట్టడంతో పల్సర్ బైక్ నడుపుతున్న వ్యక్తి అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. బుధవారం రాత్రి 8 గంటల సమయంలో ప్రమాదం జరిగిన సమాచారం అందిన వెంటనే సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకున్న మార్టూరు సీఐ శేషగిరిరావు గూడ్స్ లారీని స్వాధీనం చేసుకోవడంతో పాటు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మార్టూరు ఏరియా వైద్యశాలకు తరలించారు. మృతుడు మార్టూరులోని తూర్పు బజారుకు చెందిన బత్తుల రమేష్ బాబుగా పోలీసులు గుర్తించారు. కాగా రమేష్ బాబు గ్రానైట్ ఫ్యాక్టరీలో గుమస్తాగా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. కేసు నమోదు చేసిన మార్టూరు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Your voice, our news, max9 news.
App వాయిస్.